హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ప్రజెంట్ మనమైతే మన పత్తి చేనులో అయితే ఉన్నామండి. ఒకసారి మన పత్తి చేను అయితే మీరైతే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉందో. ఈ రోజున వచ్చేసి మనమైతే సెకండ్ డోస్ గా మందు అయితే స్ప్రే చేయాలైతే అనుకుంటున్నామండి. ఎందుకంటే మన పత్తి చేనులో వచ్చేసి రసం పీల్చే పురుగులు అయితే ఉన్నాయండి. ఎలాంటి అంటే పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, అలాగే పేనుబంక అయితే ఉంది. అక్కడ కూడా వచ్చేసి మనకైతే కొన్ని చోట్ల ఎరుపులు అయితే వస్తున్నాయి. దాంతో పాటు వచ్చేసి మన ఆకు వచ్చేసి ఏదైతే కొన్ని చోట్ల వచ్చేసి మొత్తం కొంచెం డ్యామేజ్ అయితే అవుతుందండి. ఎలా అంటే కొంచెం కాలిపోయినట్టు అయితే కనిపిస్తుంది. దాంతో పాటు మనకైతే బ్రాంచెస్ అనేది ఇప్పుడు రావాలి కదా, ఎందుకంటే సెకండ్ డోస్ కొడుతున్నాం, అది కూడా మనకైతే 50 రోజులు దాటిందండి మన పత్తి చేను వచ్చేసి. దానికోసం మనం అయితే ఈ రోజున ఒక మందు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఖమ్మంలో వచ్చేసి మనమైతే రైతు మిత్ర మనందరికీ తెలిసిందే కదా, కాలువ ఒడ్డు దగ్గర ఉండే రైతు మిత్ర. అక్కడ వెళ్ళిన తర్వాత మనమైతే పత్తి ఈ విధంగా అనేది ఉందని వాళ్ళతో చెప్పిన తర్వాత వాళ్ళు మనకైతే ఒక ప్రొడక్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అది ఏంటంటే టీలేజ్ కంపెనీ ఏదైతే ఉందో టీలేజ్ ఆర్గానిక్, దాని నుంచి SSS అనేది ఒక ప్రొడక్ట్ అయితే ఇచ్చారు. దీంట్లో వచ్చేసి 3 మందులు అయితే ఉంటాయట. అవి కూడా మీకు అయితే చూపిస్తా, ఒకసారి చూడండి. మందులు వచ్చేసి ఈ విధంగా అయితే లోపల అయితే కనిపిస్తుంది, చూసారు కదా. ఒకటి మనకైతే పౌడర్ రూపం అయితే ఒకటి ఇచ్చారు. దాని తర్వాత లిక్విడ్ అంటే 2 లిక్విడ్ బాటిల్ ఇచ్చారు. ఒక్కొక్కటి 250 ml అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఒక ఎకరం డోస్ అంటే ప్రజెంట్ మనం చూస్తుంది. ఈ ఎకరం డోస్ లో మనకి ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఈ దీని నుంచి మొదలు పెట్టాలి. SSS అనే ప్రోడక్ట్ ఉంది కదా, ఇది పౌడర్ వచ్చేసి ఇది మన కొమ్మలు ఒకసారి మీరు చూడండి, కింద నుంచి చూడండి. సో కొమ్మలు అనేది మనకైతే అధికంగా రావడానికి అలాగే క్రాప్ సెట్ చేయడానికి వచ్చేసి ఈ మందు అయితే పనిచేస్తుందని మనకైతే రైతు మిత్ర వాళ్ళు అయితే చెప్తున్నారండి. ఈ పొడి వచ్చేసి. దాని తర్వాత మనకి పచ్చదోమ, తెల్లదోమ, అలాగే రసం పీల్చే లెద్ద పురుగులు ఏదైతే ఉన్నాయో దాంతోపాటు పిండి నల్లి, పేనుబంక ఉన్నాయి కదా, వాటి కోసం వచ్చేసి ఒక ప్రోడక్ట్ అయితే పనిచేస్తుంది. ఇంకా మనకి సమస్యలు ఇంకా ఉన్నాయండి మన పత్తి చేనులో. మీకు చెప్పాలంటే మనకి అక్కడక్కడ కొమ్మ కుళ్ళుడు అయితే వస్తుందండి. కొమ్మ కుళ్ళుడు, అలాగే కొన్ని కొన్ని చోట్ల బూజులు అయితే కనిపిస్తున్నాయి ఆకులు వెనకాల. సో దాని కూడా సమస్య ఉందని చెప్పిన తర్వాత ఇదే కాంబోలో ఇంకొక మందు ఉంది, అది కూడా కొడితే మనకైతే రిజల్ట్ అయితే బాగుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత ఈ రోజున మనమైతే సెకండ్ డోస్ గా స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. మీకు నేను మన పత్తి చేనులో ఉన్న సమస్యలు అయితే చెప్పాను కదా, పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, దాంతో పాటు పేనుబంక, అక్కడక్కడ వచ్చేసి మనకైతే కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి ఈ విధంగా బూజులు అయితే వస్తుందని చెప్పాను కదా. సో కొన్ని కొన్ని సమస్యలు అనేది మన పత్తి చేనులు అయితే ఉన్నాయి. మనతో పాటు మన దగ్గరలో ఉన్న అన్ని చేనులు వచ్చేసి ఇదే విధంగా ఉంది కాబట్టి లాస్ట్ ఇయర్ చాలా మంది మా ఫీల్డ్ సైడ్ వచ్చేసి వాడారు ఈ ప్రోడక్ట్ ని. ఈ సంవత్సరం కూడా మనమైతే రైతు మిత్ర వెళ్ళిన తర్వాత ఈ టీలేజ్ ఆర్గానిక్ నుంచి మనకి ఒక కాంబో ప్యాక్ అయితే ఇచ్చారండి. 5 రోజుల్లో మనకైతే బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుందని వాళ్ళైతే చెప్తున్నారు. మనం కూడా ఈ రోజు అయితే స్ప్రే అయితే చేస్తున్నాం కదా. ఇది స్ప్రే చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మనమైతే మాట్లాడవచ్చు. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీకు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే మన ఫస్ట్ డోస్ కూడా మనం చెప్పాం కదా, సో ఫస్ట్ డోస్ కూడా చాలా మంది రైతులు అయితే వాడారు. సెకండ్ డోస్ అడుగుతున్నారు కాబట్టి మనం స్ప్రే చేసిన తర్వాత మాత్రమే చెప్పాలి ఉద్దేశంతో మాత్రం ఈ వీడియో అయితే చేస్తున్నా. ప్రెసెంట్ ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జూలై 30 తారీఖు అండి. ఈ రోజున వచ్చేసి మనమైతే స్ప్రే అయితే చేస్తున్నా. స్ప్రే చేసి వీడియో కూడా మీకు అయితే పెడతాను. దాని తర్వాత రిజల్ట్ అంటే 5 రోజులకైతే వస్తుంది. మనం ఆగస్టు 4వ రోజు లేదా ఆగస్టు 4 లేదా 5వ రోజున ఒక వీడియో అయితే మీకోసం పెడతా. ఎందుకంటే మన పత్తి చేనులో వచ్చేసి అధికంగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా, దాని ద్వారా వచ్చేసి పురుగులు అయితే వస్తున్నాయండి. పచ్చదోమ, తెల్లదోమ, దాంతో పాటు ఏదైతే లద్దె పురుగులు అయితే ఉన్నాయో మన ఆకుల మీద కొన్ని కొన్ని డ్యామేజ్ కూడా చేస్తున్నాయి. వాటిని వచ్చేసి అన్నిటి పోవాలనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మందులు అయితే కొట్టాలి. పచ్చదోమ ఒకటి కొట్టాలి, దాని తర్వాత లద్దె పురుగులు కొట్టాలి కదా. అన్ని వేరే వేరే కొట్టే బదులు ఒక కాంబో ప్యాక్ తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు మనైతే కాంబో ప్యాక్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం. దీని రిజల్ట్ 5 రోజులు అయితే వస్తుంది. మీ పత్తి చేనులో కనుక ఏదైతే పిండి నల్లి కానీ, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ ఉన్నాయో, దాంతోపాటు ఎక్కడైనా బూజులు వస్తే తప్పనిసరిగా ఇప్పుడు మనకి వర్షానికి బూజులు అయితే వస్తున్నాయండి. అది కనుక వస్తే మాత్రం మీరు ఇలాంటి కాంబో ప్యాక్ కొడితే రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా వస్తుందని వాళ్ళైతే చెప్తున్నారు రైతు మిత్రుల నుంచి. సో మనమైతే కొట్టిన తర్వాత 5 రోజులు రిజల్ట్ వస్తే తప్పకుండా మీకు అయితే షేర్ అయితే చేసుకుంటా. మనకి ఏ విధంగా వచ్చింది, రిజల్ట్ ఉందా లేదా అని తప్పకుండా మీకు అయితే చెప్తా.